వర్కర్ పనిచేసింది, ఆశా వర్కర్ టాబ్లెట్ ఇచ్చింది. ఇప్పటికీ ఆశ ప్రతిదీ 24 అవర్స్ ఆశ డ్యూటీ చేస్తుంది. ఆశా వర్కర్ మందు బీపీ షుగర్ టాబ్లెట్ ఇస్తుంది, డెలివరీకి తీసుకుపోతుంది, ప్రతి పని చేస్తుంది 24 అవర్స్. ఒక్క డెలివరీ కేసు పోయినామంటే 2 రోజులు 3 రోజులు 4 రోజులు మేము అక్కడనే ఉంటున్నాం సార్. ఇంత కనిపిస్తుందా పబ్లిక్? రేవంత్ సార్, మీరు ఎక్కడున్నారో దయచేసి మీరు మాకు హిందీ రాదు సార్, మేము తెలుగులోనే మాట్లాడతాం. రేవంత్ సార్, మీరు ఎక్కడున్నారో, మీరు మేనిఫెస్టోలో పెట్టిన 18,000 జీతము మీరు అమలు చేసేదాకా ఆశా వర్కర్ ఇదే తద్దరిలో మాట్లాడతాము సార్. ఇలా మీరు పోలీసు వాళ్ళని పెట్టి అరెస్ట్ చేయించుండొచ్చు, కానీ అరెస్ట్ చేయించారు, కొట్టిపించారు. మా ప్రాణాలను ఎంత నిర్దాక్షిణ్యంగా రోడ్ల పైన దిగజార తీసిర్రో అంతకింత అనుభవిస్తారు సార్. సార్, మేము ఎలా చెప్పి మేము కమిషనర్ ఆఫీస్కి వచ్చినాం, మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. మేము ధర్నాకు రాలే, ఒకరు దోపిడీ చేయలే, ఒకరు ఇల్లు దోసుకు రాలే. ఇలా ఏ కేసు పెడతావో పెట్టించు, కానీ మేనిఫెస్టోలో ఉన్న 18,000 జీతం అమలు కావాలి, మాకు ఉద్యోగ భద్రత కావాలి. ఆ రెండు అయ్యేంత వరకు ఆశ ఏంది, ఆశ తడాకేందో చూపిస్తాం. ఇలా మమ్మల్ని ఎంత దెబ్బ కొట్టిపించినామో అంతకంత మేము తీర్చుకుంటాం. ఏ ఎమ్మెల్యే రాలే, ఏ ఎంపీలు రాలే సార్. ఆ రోజు ఆశా వర్కర్ పోలీసు వాళ్ళే పనిచేసిర్రు. ఇలా పబ్లిక్ దేశం అంతా ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారంటే ఆశా పోలీసు వాళ్ళే తెలుసా. ఇట్లా ఆశా వర్కరు ఇంట్లో సంసారం చేసే భార్య కూడా ఆ కేసు దగ్గరకు వచ్చి ఇట్లా మందులు ఇవ్వాలి. ఆశా వర్కర్ పని చేసింది, ఆశా వర్కర్ టాబ్లెట్ ఇచ్చింది. ఇప్పటికీ ఆశ ప్రతిదీ 24 అవర్స్ ఆశ డ్యూటీ చేస్తుంది. ఆశా వర్కర్ మందు బీపీ షుగర్ టాబ్లెట్ ఇస్తుంది, డెలివరీకి తీసుకుపోతుంది, ప్రతి పని చేస్తుంది 24 అవర్స్. ఒక్క డెలివరీ కేసు పోయినామంటే 2 రోజులు 3 రోజులు 4 రోజులు మేము అక్కడనే ఉంటున్నాం సార్.
రాత్రి కూడా లేచిపోతాం మేము. మా పిల్లలను అన్నీ పెట్టానా?
ఇంత కనిపిస్తలేదా పబ్లిక్?
ఏంది మా బాధలు?
రేవంత్ సార్, మీరు ఎక్కడున్నారో దయచేసి మీరు తెలుగులోనే మాట్లాడతా.
ఒక మనిషి నుంచి ఉంటే డెలివరీ అయ్యేదాకా మళ్ళా
రేవంత్ సార్, మీరు ఎక్కడున్నారో, మీరు మేనిఫెస్టోలో పెట్టిన 18,000 జీతము మీరు అమలు చేసేదాకా ఆశా వర్కర్ ఇదే తద్దరిలో మాట్లాడతాము సార్.
ఎవరు చూడరు మా బాధలు.
ఇలా మీరు పోలీసు వాళ్ళని పెట్టి అరెస్ట్ చేయించుండొచ్చు, కానీ అరెస్ట్ చేయించారు, కొట్టిపించారు. మా ప్రాణాలను ఎంత నిర్దాక్షిణ్యంగా రోడ్ల పైన పోతే వీడియో తీస్తావు నువ్వు చెప్పు. క్యామెరా తీసుకొని పోతే వీడియో తీస్తావు కదా, ఇప్పుడు పెట్టు, స్టేటస్ పెట్టు. ఆశాలకు 18,000 జీతం ఇస్తున్నారు రేవంత్. అందుకే మేము మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం అడగడానికి వచ్చినాం, అడగడానికి మేము లెటర్ ఇవ్వడానికి వచ్చినాం, ధర్నాలు రాలే. దీన్ని ధర్నా కింద ముంచింది మీరు. మీరు పోలీసు వాళ్ళ దౌర్జన్యంగా మమ్మల్ని లాగడం వల్ల ఇది ఇంత పెద్ద గొడవ అయింది, ఇంత పెద్ద ఇష్యూ అయింది. మేము ధర్నాకు రాలే, మేనిఫెస్టోలో పెట్టిన పద్ధతి ప్రకారం అడగడానికి వచ్చినాం. రేవంత్ సార్, మీరు ఎక్కడున్నా సరే 18,000 వేతనం ఫిక్స్డ్ జీతం ఎట్లా చేస్తున్నారు ఆ విధానము ఫిక్స్డ్ ఫిక్స్డ్ జీతం చెయ్యాలి, మా భద్రత కల్పించాలి. మాకు ఉద్యోగ భద్రత గవర్నమెంట్ వాళ్ళకి ఎలా ఉందో ఆ విధంగా మాకు మేనిఫెస్టోలో పెట్టినట్టు భద్రత ఇచ్చేంత వరకు ఆశ ఆగదు, ఆశల పోరాటం కూడా ఆగదు. సార్ రేవంత్ సార్, మీరు అనుకుంటుండొచ్చు ఈ రోజు కమిషనర్ ఆఫీస్కి వచ్చాం, మేము చెప్పకుండా నీ ఇంటినే ముట్టడి చేస్తాం అనుకుంటుండొచ్చు. మేము ఇంకా ఏమనుకున్నాం, మాలో మానవత్వం ఉండి మంచితనంగా మేము లెటర్ ఇవ్వడానికి వచ్చినాం. సార్, మేము ఆశాలం తలుచుకుంటే మీ ఇల్లు కంపల్సరీ ముట్టడి చేస్తాం.
ఆశా వర్కర్లపై పోలీసుల దులు, ఆశా వర్కర్లపై పోలీసుల దులు, ఆశా వర్కర్లపై పోలీసుల దులు, ఆశా వర్కర్లపై పోలీసుల లాఠీచార్జి, ఆశా వర్కర్లపై దురుసుగా మాట్లాడిన పోలీసుల వెంటనే
తీసివేయాలి.
ఆశా వర్కర్లు కొట్టిన లేడీస్ పోలీస్ వెంటనే, ఆశా వర్కర్ పై దాడి చేసిన లేడీ పోలీస్ వెంటనే
సస్పెండ్ చేయాలన్నారే.
ఆశా వర్కర్లు కొట్టిన లేడీ.